అవ్వాతాతలకు దేశంలో మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ప్రజలందరి ఆశీస్సులతోనే ఇదంతా చేయగలుగుతున్నానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుండి మొదలయ్యే పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వం అవ్వాతాతల పెన్షన్ మొత్తాన్ని మూడు వేల రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు లక్షల మందికి ప్రయోజనం చేకూరనుంది.
ఆ అవ్వలకు చెప్పండి, ఆ తాతలకు చెప్పండి, పెన్షన్ను మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాడన్నా అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఏదైతే మనం ఎన్నికల వేళ ఏదైతే మనం చెప్పామో, this government stands for credibility, విశ్వసనీయతకు మారు పేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ దేవుడి దయతో ఈ కార్యక్రమాన్ని మూడు వేల రూపాయలకు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇందులో ఈ కార్యక్రమం ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది, ఎనిమిదో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అవ్వ తాతల చేతికి అందే పెన్షన్ మూడు వేల రూపాయలు అవుతుంది. సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయి జీవితాన్ని భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖములో ఉన్న దివ్యాంగుల కన్నీటి వెదలను జగన్మోహన్ రెడ్డి స్వయంగా చూశారు. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఇచ్చిన మాటకు కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్టు తూచా తప్పగా పెన్షన్లను పెంచుకుంటూ ప్రజలందరి ఆశీర్వాదంతో దేవుడి దయతో పెన్షన్ను మూడు వేలకు పెంచారు. ఈ పెన్షన్ పెంపుతో మేనిఫెస్టోలో ఇచ్చిన నూరు శాతం హామీలను సీఎం అమలు చేశారు.
రెండున్నర వెయ్యి ముందు పింఛను తీసుకుంటున్నాం. వాలంటీర్ వల్ల మాకేం ఇబ్బంది లేదు. వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. జగనన్నకి కృతజ్ఞతలు. ఇప్పుడు జగనన్న చెప్పినట్టు మూడు వేలు పింఛను మాకు చేశాడు. చాలా సంతోషము. ఇక్కడే మేము ఇంటికి తీసుకొచ్చి మేము లేకపోయినా మాకు ఫోన్ చేసి మాకు ఇస్తున్నారు. మాకేం ఇబ్బంది ఏం లేదు. ఆయన వచ్చిన కాడి నుంచే నాకు పింఛను వచ్చింది. ఆయనే రావాలని కోరుకుంటున్నాను. మాకు ఇప్పుడు పథకాలన్నీ బాగా అందుబాటులోనే ఉన్నాయి. మాకు చాలా సహాయం చేస్తున్నాడు. అప్పుడు ఇంతకుముందు ఏమీ లేదు. ప్రభుత్వం బాగుంది. నువ్వే రావాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు ఖుషీదు.
జగనన్న నా నమస్కారాలు, వందనాలు, నమస్కారం వందనాలు జగనన్నకి. నాకు పింఛను వస్తుంది. ఇంతకుముందు జ పింఛను తీసుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు బ అక్కడ అప్పుడైతే ఆ రాజధానిలో అయితే చెట్ల కింద బళ్ళు కాడ ఆడాడ సంతకాలు పెట్టి తీసుకునే వాళ్ళము. ఇప్పుడు వాలంటీర్ వచ్చిన కాడ నుంచి మాకు బాగానే ఉంది. ఇప్పుడు మాకు బాగా జరుగుతుంది. ఆ జగనన్న చెప్పినట్టు మూడు వేలు చేశారు. వాలంటీర్ ఇంటికి వచ్చి బాగానే ఇస్తున్నారు, ఫోన్లు చేసి ఇస్తున్నారు. ఆయన మాకు బాగానే చేశారు. ఈ ఈసారి ఈసారి కూడా ఆయనే రావాలని కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
జిల్లాలో డిసెంబర్ నెలలో రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పెన్షన్లకు ప్రభుత్వం ప్రతి నెల ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు నిధులు విడుదల చేసేది. నూతన సంవత్సరంలో కొత్తగా మూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క పెన్షన్లను మంజూరు చేసింది. గతంలో ఇచ్చే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలతో పాటు అదనంగా మరో రెండు వందల యాభై రూపాయలు కలిపి మూడు వేలు అందజేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాకు ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల నిధులను మంజూరు చేసింది. జనవరి ఒకటవ తేదీన ఉదయం పెంచిన పెన్షన్ నగదుతో పాటు కొత్త పెన్షన్లకు నగదు చెల్లించేలా అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టారు. గతంలో పెన్షన్ రెండు వేలు ఉండేదని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం పెన్షన్ను ప్రతి ఏటా పెంచుకుంటూ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తున్నారని లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాకే కొత్తగా పెన్షన్లను మంజూరు చేశారని అన్నారు. జగన్ పాలనలో చాలా కష్టాలు తీరాయని, తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయితే ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని అన్నారు.
నమస్తే అండి, నా పేరు కుంచా లక్ష్మి. మా ఆయనకి బాగాలేని కానించి పింఛన్ వస్తుంది, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. ఏ వారెంట్లు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ద్వారాగా మాకు పింఛన్ బాగానే అందుతుంది, పర్వాలేదు, మందులకు సరిపోతున్నాయండి. సరే, ఎవరి ప్రభుత్వంలో వాళ్ళు అట్లనే చెప్తారు కదా సార్.
ఈ ప్రభుత్వం ఎట్లుంది? అప్పు ఈ ప్రభుత్వం ఎట్లా?
ఈ ప్రభుత్వం బాగానే ఉంది, అన్ని ఇంటికి సప్లై చేస్తున్నారు. మేము అడిగిందల్లా తెచ్చిస్తున్నారు. వాటర్ కార్డు కానీ, పింఛన్లు కానీ, మామూలుగా ఇంటి పన్ను కానీ, కరెంటు బిల్లు కానీ ఇంటికి వచ్చి కట్టించుకొని వెళ్తున్నారు వారంటీలు. మా వారంటీ పేరు విజయ్.
చంద్రబాబు ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు వరకు పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు ఉండేది. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఇచ్చే పెన్షన్లకు అదనంగా అర్హులైన మరో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల మందికి కొత్తగా పెన్షన్లను మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రతి నెల పెన్షన్లు అందుకుంటున్న వారి సంఖ్య దాదాపు అరవై ఆరు లక్షలకు చేరింది. గత ప్రభుత్వం హయాంలో అర్హత ఉన్నప్పటికీ పెన్షన్ మంజూరు కావాలంటే నరకమే. పెన్షన్ మంజూరు కోసం జన్మభూమి కమిటీల సిఫార్సు ఉంటేనే మంజూరయ్యేవి. ఇప్పుడు ప్రతి నెల ఒకటో తేదీన, అది ఆదివారమైనా మరే ఇతర సెలవు రోజైనా సరే సూర్యోదయంతోనే మీ ఇంటి తలుపు తట్టి వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు.
పెన్షన్ కోసం పడిగాపులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయం చుట్టూ తిరిగిన గత ప్రభుత్వ విధానాలకు స్వస్తి చెప్పి వైసీపీ ప్రభుత్వం ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేసేలా వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చారు. వాలంటీర్ వ్యవస్థతో పెన్షన్ పంపిణీ చేయడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎంతో దూరం పోయి పడిగాపులు కాసి పెన్షన్ తెచ్చుకునేవారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని వాలంటీర్లు ఫోన్ చేసి పెన్షన్ అందజేస్తున్నారని అన్నారు.
ప్రతి నెల టయానికి ఇస్తున్నారు పింఛను?
ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఆ? ఇంటికి వస్తున్నారా లేకపోతే ఇంటికి వచ్చి ఇచ్చిపోతారా?
ఇంటికే వస్తున్నాడు ఆయన,
ఆ?
ఇచ్చిపోతున్నాడు.
ఆ. ఎలా ఉంది ఇట్లా ఇవ్వటం పింఛను?
ఎలా ఉంది ఇంకా అంతే కదా సారు. ఒకటి
నీకు ఎలా ఉంది? నువ్వు పోయి తీసుకోవటం ఉందా లేకపోతే
లేదు, ఇంటికే వచ్చి ఇస్తున్నాడు.
ఇంటికే వచ్చిస్తున్నారా? ఇంటికే వచ్చి ఇవ్వటం బాగానే ఉందా?
బాగానే ఉందంటే ఇక మా బోటి వాళ్ళకి కాళ్ళు నొప్పులు అయ్యా, కళ్ళు కానీ రావా సరిగా.
ఉపయోగమైన ఇంటికి వచ్చి ఇవ్వటం?
తమ్మిశెట్టి పిచ్చమ్మ. జగనన్న మాకు పింఛను ఇస్తున్నాడు. మరలా మూడు వేలు పింఛను ఇస్తా అన్నాడు. బాగానే ఉంది, ఆయన పథకం బాగానే ఉంది. మంచిగా మళ్ళా రావాలని కోరుకుంటున్నాము.
పింఛను ఇంటికి వస్తుంది.
ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు, వారానికి వచ్చి ఇచ్చిపోతున్నారు. పింఛను బాగానే ఉంది. ఇప్పుడు కొంచెం అంత ఇస్తున్నారు, ఇళ్ళకి వచ్చే ఇస్తున్నారు, కొంచెం బాగానే ఉంది. బాగుంది. అంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు బాగుంది.
దేశంలోనే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమని, ప్రజలందరి మన ప్రభుత్వమే ఇది చేయగలుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేశంలో ఎక్కువ మందికి పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. మీ ఆశీస్సులతో ఇదంతా చేయగలిగాను. మీ ఆశీస్సులు, మీ మద్దతే నా బలం. ఆ బలం వల్ల కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సందర్భంలో ఇలాంటి మంచి ప్రయత్నాలను కొనసాగించగలిగాను. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి దయతో మీ అందరికీ ఇంకా ఎంతో మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.